అందరికీ నమస్కారం గత కొద్ది రోజులుగా మున్సిపల్ చైర్మన్ గారు మాట్లాడే మాటలు చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి ఎందుకంటే గడిచిన ఇన్నేళ్లలో ఏ రోజు కూడా ప్రొద్దుటూరు ప్రజల అభివృద్ధిని కానీ వార్డు ప్రజల సమస్యలను కానీ ఏ విధంగా ప్రస్తావించిన చైర్మన్ ఈరోజు ఫోటోల విషయంలో కూడా మాట్లాడడం తన అవివేకాన్ని తెలియజేస్తుంది ఎందుకంటే ఎన్నో విషయాలు ఈరోజు ప్రొద్దుటూరులో ఎన్నో సమస్యలు ఉన్నాయి కానీ ఏ రోజు తనకి అవి గుర్తు రాలేదు ఈరోజు అటు జగన్ గారి ఫోటో ఇటు రాజ్మల్లి గారి ఫోటో తీశారని ఈ రాద్ధాంతం చేస్తోంది మున్సిపల్ చైర్మన్ ఒకవేళ రాజకీయ భిక్ష పెట్టి తనని అన్ని విధాలా ఆదుకున్న వ్యక్తులు తనకి గొప్ప అయితే తన దేవుళ్ళని చెప్పడం జరిగింది దేవుళ్ళ ఫోటోలు తను ఇంట్లో పెట్టుకోమనండి అంతేగాని మున్సిపల్ ఆఫీస్లో పెట్టాల్సిన అవసరమైతే లేదు మామూలుగా ఎమ్మెల్యే గారు కానీ అటు ముఖ్యమంత్రి గారి ఫోటోలు పెట్టుకోవడం ఏ ఆఫీస్లో అయినా పెట్టుకోవడం అది సాంప్రదాయం ఈరోజు మున్సిపల్ చైర్మన్ గారు అడుగుతున్నారు ఏవైనా ఫోటోలు తీయడానికి జీవో ఉందా అని అడుగుతున్నారు నేను కూడా సూటిగా చైర్మన్ గారిని అడుగుతున్నా గతంలో మీరు కూడా అటు జగన్ గారి ఫోటో ఇటు ఎం రాజ్మహల్ గారి ఫోటో పెట్టుకున్నారు కదా మీరు కూడా ఏమైనా జీవో తీసుకొని వచ్చారా ఆ ఫోటోలు పెట్టడానికి ఆ జీవో తీసుకొని వచ్చింటే ఆ విషయాన్ని మాకు కూడా చూపించండి మేము కూడా ఒప్పుకుంటాం అంతేకాని ఈరోజు ఇంకా ఆమె కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది అదేంటంటే ఈరోజు ఇది నా పర్సనల్ రూమ్ అని చెప్పడం జరిగింది పర్సనల్ రూమ్ అనేది మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది అది పర్సనల్ రూమ్ కాదమ్మా తల్లి ఏదైనా కూడా అది ప్రొద్దుటూరు ప్రజలు మీకు చైర్మన్ పదవికి ఇచ్చిన రూమ్ అది అంతేగాని మీ కుటుంబ సభ్యులు కూర్చోవడానికి ఈ అది నీ పర్సనల్ రూమ్ కాదు ప్రొద్దుటూరు ప్రజల ఆస్తి అది అని ఇంకొకసారి మేము తనకి చెప్తున్నాం ఇకపోతే రుద్దుటూరులో ఇంకొక సందర్భంలో చెప్పింది నేను బీసీ మహిళని అని ఈరోజు నన్ను దాడి చేయడం దాడి చేస్తున్నారని చెప్పింది కానీ ఎక్కడా కూడా టీడీపీ నాయకులు మహిళలను గౌరవించే పార్టీ తప్ప మహిళల మీద దాడులు చేసే పార్టీ కాదు టీడీపీ పార్టీ అది ఇంకొకసారి చైర్మన్ గారికి మేము చెప్తున్నాం అలాగే ఈరోజు ఇంకొక విషయాన్ని ప్రస్తావించడం జరిగింది ఈరోజు మున్సిపల్ చైర్మన్ కానీ మేము రెండే ప్రశ్నలు అడుగుతున్నాం ఒకటి మీరు గతంలో ఏవైనా జీవో తెచ్చుకుంటే ఆ ఫోటోలు మాకు కూడా చూపించండి ఆ జీవో మాకు కూడా చూపించండి రెండోది చెట్ల కింద నేను పరిపాలన చేస్తూ చేస్తానని చెప్తుంది అది కూడా ఆమె అవివేకానికి నిదర్శనం గతంలో మీరు ప్రొద్దుటూరు ప్రజలకి చైర్మన్ అంతేకాని ఏ ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి అయితే కాదు మీరు ప్రొద్దుటూరు ప్రజలందరి అభివృద్ధి కోసం పాటు వ్యక్తిగా చైర్మన్గా ఉండాలని మేము ఆమెకు సలహా ఇస్తున్నాం మీరు ఈరోజు తన వార్డులో ప్రొద్దుటూరు చైర్మన్ గెలిచిన వార్డులో ఆమె ఏ రోజు ప్రజా సమస్యల మీద ప్రజలను మీకు ఏ సమస్యలు ఉన్నాయని కూడా అడగలేదు కాబట్టి మేము ఆమెకు ఒకటే సూటిగా చెప్పదలుచుకున్నాం మీరు అభివృద్ధి మీద దృష్టి పెట్టండి ప్రజలందరి అభివృద్ధిని ఒకసారి ఆలోచించండి అలాగే అదే చైర్మన్ గారికి మేము ఈ సందర్భంగా చెప్తున్నాం ప్రొద్దుటూరు ప్రజల అభివృద్ధి మీద దృష్టి పెట్టండి వార్డు సమస్యలను పట్టించుకోండి ఈరోజు ప్రజలు తాగునీటి మీద దోమల మీద ఇవన్నీ కూడా సఫర్ అవుతున్నారు వాటి మీద దృష్టి పెట్టమని మేము చైర్మన్ గారికి సలహా ఇస్తున్నాం